ఆరోగ్య అభిమానులకు అందరికీ నమస్కారములు. దేశీయ ఆహారమైన సిరిధాన్యాలతో సంపూర్ణ ఆరోగ్యం ఎలా పొందాలి? ఒక్కో సిరిధాన్యంకి ఉన్న ప్రాముఖ్యత, ఏ సిరి ధాన్యాలతో ఎటువంటి రోగాలు నయం అవుతాయి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సిరిధాన్యాలంటే కొర్రలు, అరికలు, ఊదలు, అండుకొర్రలు. ప్రకృతి ప్రసాదించిన వరాలు ఇవి. ఔషధ గుణాల సమ్మిళితమైన ఆరోగ్యగుళికలు. వీటిని తింటూ ఆరు నెలల నుంచి రెండు సంవత్సరాలలో ఎవరైనా వారి పూర్తిగా వ్యాధులను నిర్మూలించుకోవచ్చు. సిరిధాన్యాలు పోషకాలను అందించటమే కాకుండా రోగ కారకాలను శరీరం నుంచి తొలగించి దేహాన్ని శుద్ధి చేస్తాయి, మనిషికి ఆరోగ్యం అందిస్తాయి. సిరిధాన్యాలు ఎందుకు తినాలి అని మనలో చాలామందికి అనుకుంటూ ఉంటారు. మనం తినే ఆహారంలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటే తిన్న ఆహారం నుంచి తయారైన గ్లూకోజు రక్తంలో చేరటానికి ఎక్కువ సమయం పడుతుంది. అదే పీచు పదార్థం తక్కువగా ఉంటే గ్లూకోజు రక్తంలో చాలా వేగంగా చేరుతుంది. పీచు పదార్థం మరియు పిండి పదార్థాల నిష్పత్తి పది కంటే తక్కువగా ఉండాలి. సిరిధాన్యాలైన కొర్రలు, అరికెలు, సామలు, ఊదలు, అండుకొర్రలను ఆహారంగా తీసుకుంటే వీటన్నింటిలో ప్రతి వంద గ్రాములకి ఎనిమిది నుంచి పన్నెండు పాయింట్ ఐదు గ్రాముల వరకు పీచు పదార్థం, అరవై నుంచి అరవై తొమ్మిది గ్రాముల వరకు పిండి పదార్థం ఉంటుంది. అదే బియ్యాన్ని తీసుకుంటే వంద గ్రాముల బియ్యానికి సున్నా పాయింట్ రెండు గ్రాముల పీచు పదార్థం, డెబ్బై తొమ్మిది గ్రాముల పిండి పదార్థం ఉంటుంది. పీచు పదార్థం మరియు పిండి పదార్థాల నిష్పత్తి సిరిధాన్యాలలో ఒకటి నుండి ఎనిమిది లోపు, బియ్యంలో అయితే ఒకటి నుండి మూడు వందల తొంభై ఐదు, గోధుమలలో ఒకటి నుండి అరవై మూడు ఉంటుంది. ఈ నిష్పత్తి పదిలోపు ఉంటేనే అది సరైన ఆహారం. ఈ నిష్పత్తి ఎంత ఎక్కువగా ఉంటే అంత వేగంగా గ్లూకోజు రక్తంలో కలుస్తుంది. ఈ నిష్పత్తి ఎంత తక్కువగా ఉంటే అంత నిదానంగా గ్లూకోజు రక్తంలో కలుస్తుంది. బియ్యం, గోధుమలలో ఈ నిష్పత్తి ఎక్కువగా ఉంది కాబట్టి వాటిని ఆహారంగా తీసుకోవడం వలన చక్కెర వ్యాధి వస్తుంది. దీనికి పరిష్కార మార్గం సిరిధాన్యాలను ఆహారంగా తీసుకోవాలి. ఈ నేపథ్యంలో చింతలేని ఆరోగ్యకర జీవితానికి సిరిధాన్యాలే సరైన ఆహారం ఆహార ఆరోగ్య నిపుణులు తెలియజేస్తున్నారు. పీచు పదార్థం, పిండి పదార్థం, ప్రోటీన్లు, విటమిన్లు, ఖనిజ లవణాలు తగుపాళ్లలో కలిగిన కొర్రలు, అండుకొర్రలు, అరికలు, సామలు, ఊదలు వంటి చిరుధాన్యాలు మానవాళికి సంపూర్ణారోగ్యాన్ని ప్రసాదించే అసలైన అద్భుత సిరిధాన్యాలు అని ఆరోగ్య నిపుణులు తెలియజేస్తున్నారు. ఈ దేశీయ ఆహారం అయిన సిరిధాన్యాలు మధుమేహం, హృద్రోగాలు, విషజ్వరాలు, కాన్సర్ తదితర రోగాల నియంత్రణ మరియు నిర్మూలనకు సహాయపడతాయి. సిరిధాన్యాలను ఆహారంగా తింటూ కొన్ని సూచనలు పాటించి మొండివ్యాధుల నుండి బయటపడి సంపూర్ణంగా ఆరోగ్యవంతులవుతున్న వారెందరో ఉన్నారు. సిరిధాన్యాలు ఎలా వాడాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక్క అండుకొర్రలను మాత్రం కనీసం నాలుగు గంటలు నానబెట్టిన తరువాతే వండుకోవాలి. మిగతా సిరిధాన్యాలను కనీసం రెండు గంటలు నానబెట్టిన తరువాత వండుకోవచ్చు. సమయాభావం ఉంటే ముందు రోజు రాత్రే నానబెట్టుకోవచ్చు. సిరిధాన్యాలను కలగలిపి వాడొద్దు.
దేనికి అది విడివిడిగా వండుకోవాలి.
కలగలిపి వండుకుని తినటం ద్వారా ఎటువంటి లాభం ఉండదు. ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేనివారు రెండు రోజులు ఒక రకం సిరిధాన్యాన్నే వాడాలి. తరువాత రెండు రోజులు వేరొక సిరిధాన్యం వాడాలి. అలాగ ఈ ఐదు రకాల సిరిధాన్యాలు ఒకదాని తరువాత ఒకటి చొప్పున తీసుకోవాలి. పదకొండవ రోజు తిరిగి మొదటి సిరిధాన్యంతో ప్రారంభించాలి. వీటితో పాటు కషాయాలు కూడా తీసుకోగలిగితే మంచిది. ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉన్నవారు సమస్యను బట్టి సిరిధాన్యాలలో కొన్నిటిని ఎక్కువ రోజులు వాడాల్సి రావచ్చు. వరి బియ్యం, గోధుమ, మైదా, పాలు, పంచదార, కాఫీ, టీ, అయడైజ్డ్ సాల్ట్, మాంసాహారం, రిఫైన్డ్ ఆయిల్స్ తప్పనిసరిగా మానివేయాలి. పెరుగు, మజ్జిగ వాడుకోవచ్చు. సముద్రపు ఉప్పు, గానుగ నూనెను వాడుకోవాలి. ఏ సిరిధాన్యం ఏ ఏ వ్యాధులను తగ్గిస్తుంది అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. సహజ పీచు పదార్థం కలిగి ఉండటమే సిరిధాన్యాల ప్రత్యేకత. సాధారణంగా ప్రతి మానవుడికి రోజుకు ముప్పై ఎనిమిది గ్రాముల పీచు పదార్థం కావాల్సి ఉంటుంది. మనం సిరిధాన్యాలు మూడు పూటలా తిన్నప్పుడు ఆ రోజుకు అవసరమైన ఇరవై ఐదు నుండి ముప్పై గ్రాముల పీచు పదార్థం ధాన్యాల నుండే లభిస్తుంది. తక్కిన పది గ్రాములు కూరగాయల నుండి, ఆకుకూరలు పొందవచ్చు. ఒక్కొక్క సిరిధాన్యము కొన్ని రకాల దేహపు అవసరాలను, ప్రత్యేకమైన రోగనిర్మూలన శక్తిని కలిగి ఉన్నాయి. వరి, గోధుమలలో పీచు పదార్థం సున్నా పాయింట్ రెండు నుండి ఒకటి పాయింట్ రెండు వరకు ఉన్నప్పటికీ అది ధాన్యపు పైపొరలలోనే ఉండబట్టి పాలిష్ చేస్తే పోతోంది. కానీ సిరిధాన్యాలలో పీచు పదార్థం గింజ మొత్తం పిండి పదార్థంలో పొరలు పొరలుగా అంతర్లీనమై ఉండటం వల్ల ఆరోగ్యం చేకూర్చటంలో పూర్తిగా ఉపయోగపడుతుంది.
అందువల్లనే ఇవి సిరిధాన్యాలయ్యాయని గుర్తించాలి. కొర్రబియ్యం సమతుల్యమైన ఆహారం. ఎనిమిది శాతం పీచు పదార్థంతో పాటు పన్నెండు శాతం ప్రోటీను కూడా కలిగి ఉంది. గర్భిణీ స్త్రీలకి మంచి ఆహారమని చెప్పవచ్చు. కడుపులో శిశువు పెరుగుతున్నప్పుడు సహజంగా స్త్రీలలో వచ్చే మలబద్ధకాన్ని కూడా పోగొట్టేసరైన ధాన్యమిది. పిల్లల్లో ఎక్కువ జ్వరం వచ్చినప్పుడు మూర్ఛలు వస్తాయి. కొన్నేళ్లు అవి శాశ్వతంగా నిలుస్తూ ఉంటాయి. వీటిని తగ్గించడానికి నరాల సంబంధమైన బలహీనతలకు సరైన ఆహారం కొర్రబియ్యం. కొన్ని రకాల చర్మ రోగాలను పారదోలేందుకు, నోటి క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, ఉదర క్యాన్సర్, పార్కిన్సన్ రోగం, ఆస్తమా సమస్యలను నివారించడంలో కూడా కొర్రబియ్యం ఉపయోగపడుతుంది. అరికలు రక్తశుద్ధికి, ఎముకల గుజ్జు సమర్థవంతంగా పనిచేసేలా చూసేందుకు, అస్తమా వ్యాధి, మూత్రపిండాలు, ప్రోస్టేటు, రక్త క్యాన్సర్, ప్రేగులు, థైరాయిడ్, గొంతు, క్లోమ గ్రంథులు, కాలేయపు క్యాన్సర్లను తగ్గించుకోవడానికి, అధికంగా చక్కెర వ్యాధి కలిగి కాలికి దెబ్బ తాకి గాంగ్రీను వైపు వెళ్లిన వారికి కూడా అరికలు మేలు చేస్తాయి. డెంగ్యూ, టైఫాయిడ్, వైరస్ జ్వరాలతో నీరసించిన వారి రక్తం శుద్ధి చేసి అరికలు చైతన్యవంతుల్ని చేస్తాయి. సామలు మగ, ఆడవారి పునరుత్పత్తి మండలంలోని వ్యాధులను బాగుచేస్తాయి. ఆడవారిలో పీసీఓడిని తగ్గించుకోవచ్చు. మగవారిలో వీర్యకణాల సంఖ్య పెరుగుతుంది. ఇవి కాక మానవుడి లింఫు నాడీ వ్యవస్థ శుద్ధికి, మెదడు, గొంతు, థైరాయిడ్, క్లోమ గ్రంథుల క్యాన్సర్ల నియంత్రణకు సామలు వాడకం వల్ల ప్రయోజనం ఉంటుంది. ఊదలు థైరాయిడ్, క్లోమ గ్రంథులకు మంచివి. చక్కెర వ్యాధిని పారదోలుతాయి. కాలేయం, మూత్రాశయం, గాల్ బ్లాడర్ శుద్ధికి పనిచేస్తాయి. కామెర్లను తగ్గించడానికి, వచ్చి తగ్గాక కూడా కాలేయానికి పుష్టి చేకూరుస్తాయి. కాలేయపు, గర్భాశయపు క్యాన్సర్లను తగ్గించడానికి ఊదబియ్యం పనికి వస్తాయి. అండుకొర్రలు, మొలలు, భగందరం, మూలశంక, ఫిషర్స్, అల్సర్లు, మెదడు, రక్తం, స్తనాలు, ఎముకల, ఉదర, ప్రేగుల, చర్మ సంబంధ క్యాన్సర్ చికిత్సకు బాగా ఉపయోగపడతాయి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.